నా డ్రెస్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ భాష ఇప్పుడు తన చంపేస్తానే ఈ అమ్మాయి మాట్లాడుతున్నాడు నాకు ప్రాణహాని ఉందండి మొన్న రాత్రి కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు నాకు భయమేస్తుంది నాకు ఏం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు ఎట్లా కష్టాలు తీసుకొని కొన్ని శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి మగజా సాని ముట్టమంటున్నాడు వేం నమ్మతు అండి ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఇది మాటలు కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు డ్రగ్స్ దానికి జైకి సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా ఫ్రీ యాక్ట్ అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్ నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి పిల్లలు రోడ్డు మీద వదిలేసి రాజకారం వీటి ఇంటి చాలా లేయాలన్నది శేఖర్ బాజు నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నన్ను తంటున్నా తస్తున్నప్పుడు కూడా నమ్మను గేట్కెళ్తాం ఈ అమ్మాయి నేను చంపు రోడ్డు దగ్గర దాన్ని మాట్లాడుతున్నాడండి శేఖర్ బాజు ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు కానీ ఏమన్నా సరే రాజకారంతో చూసుకుంటాను శేఖర్ బాజును దయచేసి ఎంకరేజ్ చేయద్దండి అతను అంత క్రిమినల్ మైనడ్గా మాట్లాడుతున్నాడు ఫిజికల్ గా నా పైన అటాచ్ చేసి అండి అన్నాడండి కంప్లైంట్ ఇదేమైనా జరిగింది లేకుంటే భాష భాషపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను